అస్మద్గురుభ్యో నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామం ఏ సమయంలో పారాయణ చేస్తే అత్యుత్తమైనటువంటి ఫలితాలు పొందొచ్చు? ఈ సందేహాలు. లలితా సహస్రనామ పారాయణ ఏ సమయంలో పారాయణ చెయ్యాలి అనేది చాలామందికి కలిగే సందేహం. ఉదయం వేళలో పారాయణ చేస్తే లౌకికమైన ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయట. మరి మధ్యాహ్న సమయంలో పారాయణ చేస్తే ఉత్తమమైనటువంటి ఆలోచనలు పొందుతారు. అంటే మన ఆలోచనలే మన జీవితం మీద ప్రభావితం చూపిస్తాయి కదా. సరైన ఆలోచన చేసేటటువంటి ఒక రకమైన బుద్ధి జ్ఞానం కలుగుతుంది మధ్యాహ్నం వేళలో పారాయణ చేసినట్లయితే. అందుచేత నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే ఎన్నో సమస్యలకు సరైన పరిష్కారం మనకు లభిస్తుంది. కాబట్టి ఉత్తమమైన ఆలోచనలు పొందాలి అని అనుకునేవారు మధ్యాహ్న సమయంలో లలితా సహస్రనామ పారాయణ చేస్తే వారు ఆశించిన ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అలాగే సాయంత్రం సమయంలో పారాయణ చేసినట్లయితే పునర్జన్మ ఉండదు. ఎవరైతే మాకు పునర్జన్మ వద్దు అని సంకల్పించుకుంటారో, ఈ జన్మలో మేము అనుభవించింది చాలు, అమ్మో ఇంక కష్టాలు మాకు అక్కర్లేదు, మాకు ఈ జన్మే వద్దు, మాకు మోక్షం కావాలి అని చెప్పి కోరుకుంటారో వారు సాయంత్రం వేళలో అంటే ప్రదోష వేళలో అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ చేయాలి. మరి రాత్రి వేళలో పారాయణ చెయ్యొచ్చా? రాత్రి వేళలో పారాయణ చేస్తే కుటుంబ అభివృద్ధి, భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోయి వారి మధ్య చక్కటి అన్యోన్యత చేకూరుతుంది. నేటి కాలంలో ఈ రెండు కూడా మనకి చాలా అవసరం. కాబట్టి నియమం పెట్టుకోవాలి. నలభై రోజులు నియమం పెట్టుకుని ప్రతిరోజు రాత్రి సమయంలో, రాత్రి సమయంలో అంటే పది గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. పది పది గంటల వరకు కూడా, అంటే ఏడు గంటల నుంచి పది గంటల మధ్య నియమం పెట్టుకుని రాత్రి వేళల్లో లలితా సహస్రనామ పారాయణ కనుక చేసినట్లయితే కుటుంబ అభివృద్ధి కలుగుతుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత చేకూరుతుంది. మరి అర్ధరాత్రి వేళలో అంటే పన్నెండు గంటల సమయం, ఒంటి గంట, అంటే పదకొండున్నర దగ్గర నుంచి ఆ సమయంలో పారాయణ చేస్తే ఏమవుతుంది అంటేట శాశ్వతమైనటువంటి కైవల్యం పొందుతారట, ముక్తి దొరుకుతుందిట. అంటే ముందు ఒక విషయం మర్చిపోకూడదు, ఏ వేళలో పారాయణ చేసినా శుచి శౌచం తప్పనిసరిగా పాటించాలి. అంతేకాదు అమ్మ పట్ల శ్రద్ధ, భక్తి, ప్రేమ, విశ్వాసం ఉండి గనక చేసినట్లయితే మీరు ఏ సమయంలో పారాయణ చేయాలి అనుకున్నా ఆ సమయంలో పారాయణ చేసుకోవచ్చు. కావాల్సిందంతా శ్రద్ధ, భక్తి, విశ్వాసము, శుచి, శౌచము ఈ రె ఇవన్నీ కూడా పాటించి ఒక నియమంగా కనుక మీరు ప్రతిరోజు కూడా ఒకే సమయానికి చేస్తే మీరు ఏమి కావాలి అనుకుంటున్నారో ఆ కోరికను బట్టి మీరు ఆ సమయాన్ని మీరు ఎంచుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు.